శనివారం పూట అట్లా మక్క గారెలు చేసుకోవాలనిపించింది. వెదర్ మంచిగా ఉంది చూడ్డానికి.
పిండి మెత్తగా ఉంది.
మా దరిద్రానికి ఏంటంటే రాత్రి ఒలుచుకున్న మక్కలు కూడా మెత్త అవడం వల్ల అవి గట్టి అవ్వడానికి ఏం చేయాలా అని నేను బాగా ఆలోచిస్తే, అందులో మాకు తెలిసిన ముచ్చట ఏంటంటే అందులో కొంచెం గోధుమ పిండి కలిపితే ఆటోమేటిక్గా ఆ పిండి అనేది గట్టిగా అవుతుంది. ఎవరైనా లైవ్కి రండి ఫ్రెండ్స్, చూద్దాము.
ఒక్కరు కూడా రాలేదా?
వస్తారు వస్తారు, ఒకటేసారి వస్తారా మొత్తం. ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకుంటే సెట్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచిగా మక్క గారెలు చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా నేను. సో కొంచెం ఎట్లుంటుంది సాటర్డే అని చెప్పేసి చూస్తున్నా, ట్రై చేస్తున్నా. కొంచెం వచ్చిన వీడియో చూసిన వాళ్ళ కొంచెం లైక్ కొట్టండి కొంచెం ప్లీజ్. అరే నేను మంచిగా ఎట్లా చేస్తున్నా ఏంది కథ అని చెప్పేసి. ఇందులో మీకు ఏమైనా తెలిస్తే కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి అమ్మా. ఇద్దరు ఇక్కడ ఒక్కడు కూడా లేడు. నేను పెట్టి దిద్దాను, ఇంకా ఎట్లా వస్తుందో చూద్దాం.
సో మీ దగ్గర ఇట్లా ఏమైనా ఉంటే దాన్ని కొంచెం పిండిలాగా కాకుండా మంచిగా గట్టిగా కావాలనుకుంటే గోధుమ పిండిలాగా చేయండి ఫస్ట్. కానీ గోధుమ పిండి కలపండి, లేకపోతే అవి గట్టిగా కావు. కొంచెం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లైక్ కొట్టండి బ్రో. ఒక్కరే చూస్తున్నట్టున్నారు, ఆ ఒక్కరైనా కొంచెం లైక్ కొట్టండి అమ్మా. Thanks for the like for my video live acceptance.
Tips చెప్పు వాళ్ళకి, పాపం నాకంటే తెలియదు కానీ.
ఏంటి?
టిప్స్ చెప్పు అంటున్నా.
కొంచెం మీరు ఇట్లా ఈ వేసుకుంటప్పుడు కొంచెం మీరు ముందు రోజు అయితే ప్లాన్ చేయకండి. ముందు రోజు ఆ మక్కలు ఒలుసుకొని చేసుకుంటా అంటే అది కరెక్ట్ రాదు, అది ఫ్లాప్ అవుతుంది.
అందుకే ఇట్లా గాలి అర్థమైందా మొక్క కంకులు.
సో కొంచెం అది బాగా మెత్తగా అయిపోద్ది. సో అట్లా మెత్తగా అయిపోయినప్పుడు దానిలో కొంచెం గోధుమ పిండి అనేది కలుపుకోండి. గోధుమ పిండి కలుపుకుంటే అది గట్టి పడుతుంది. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఇలాంటి పేపర్ పైన కాకుండా కొంచెం మీరు అందుబాటులో ఉన్న ఆయన మంచి
కాటన్ క్లాత్.
కాటన్ క్లాత్ తీసుకుంటే దానిపైన మీకు మంచిగా వస్తాయి. ఒక 10 నిమిషాలు దాని మీద వేస్తే డ్రై అయిపోతుంది. అప్పుడు అది వేసినప్పుడు అది కొంచెం మంచిగా వస్తుంది, నీట్గా వస్తాయి. ఈ వర్షాకాలం అందరూ ఇవే స్పెషల్గా చేసుకుంటారు మక్క గారెలు. సో మీరు బేసిక్గా దేనితో చేస్తారు మక్క గారెలలో? ఇంకా మీకు ఏమన్నా మీరు ఏమైనా కలుపుతారా? అట్లా కూడా ఏమైనా చెప్తే మాకు కూడా కొంచెం, మీరు కూడా మాకు కొంచెం టిప్స్ ఇవ్వండి, చూద్దాం.
మాకు కూడా.
నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు కొంచెం నాకు కూడా యూజ్ అవుద్ది. నా వైఫ్కి రాకపోతే ట్రైనింగ్ ఇస్తున్నాను నేను కొంచెం. నాకు వంటలు ఏం రావు బేసిక్గా, సో నేను దగ్గరుండి నేర్పిస్తున్నా.
చెప్తున్నా. నిజం చెప్పు ఇప్పుడు.
అబద్ధాలు చెప్పే అవసరం నాకు లేదు, నిజమే చెప్తున్నా. చూడండి మంచిగా మీరు నేర్చుకోండి ఎట్లా ఎట్లా వేయాలి ఏందనేది.
చెయ్యాలి.
చేసుకో, చేసుకుంటా, ప్రాబ్లం లేదు నాకు. ఈ మాడిపోతే మాత్రం నేను ఏం చేయలేను.
చేస్తాను.
సో మగోడు కూడా గంట పడితే ఎట్లుంటా అనేది. పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను నువ్వు అడగదన్నా.
అబ్బా.
సో శనివారం పూట ఇట్లా పని చేసుకుంటుంటే కొంచెం అప్పుడప్పుడు మనకు కూడా కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయండి. అలాగున్నా ఇట్లా మాడిపోకుండా,
చిన్నగా పెట్టు.
ఇది బాగా డ్రై మాడిపోతుంది. ఇట్లా పెద్ద సుతారమేం కాదు ఈ పనులన్నీ. కాకపోతే ఏంటంటే మీరు చేసేటప్పుడు కొంచెం మీకు అనేది ఓపిక అనేది ఉండాలి ఫస్ట్. అలాగున్నా ఘనదూరం చూసి చేస్తే ఏమొస్తుంది వీడియో అది ఇక్కడ కనబడాలి, అప్పాలు కనబడాలి. కానీ
మాడిపోతున్నాయి.
మాడిపోకుండా నేను చేస్తా కదా.
ఆల్రెడీ మాడిపోయా. గంత నూనె ఉండంగా తీస్తారా?
ఏం మాట్లాడుతున్నా? మూడు ఒకసారి తీసుకొని కొంచెం నూనె అనేది ఇట్లా మంచిగా కింద డ్రాప్ అయ్యేదాకా కొంచెం మంచిగా ఇటు పెట్టుకొని స్టవ్ అనేది తక్కువ చేసుకోవాలి ఫస్ట్ బేసిక్గా. No one is there video. అంతేనా?
ఇప్పుడు అది కాదు, ఇది వెయ్యి.
ఇదేనా? సో ఎట్లా వేయాలనేది నేను చెప్తా చూపించండి. ఇగో మంచిగా ఇట్లా వేసేసుకొని ఇట్లా నార్మల్ ఇట్లా వేసేసుకొని అప్పలాగా మన గ్యారప్పాలు పండగకి ఎట్లా చేసుకుంటామో నీట్గా చేసుకోవాలి. ఒకటి వేసుకోవాలి.
ఒక్కటి. వాటర్
లేకుండా మీకు అంత ఇబ్బంది కవర్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా
వాటర్ అద్దుకో, వాటర్ అద్దుకుంటూనే పడుతుంది అలా.
ఇట్లా మంచి ఇట్లా నీట్గా వేసేసుకుంటే సెట్ అయిపోతుంది దానిలో.
కొంచెం ఇట్లా మీరు గ్యారప్పలు పిండి చేసినప్పుడు ఎట్లా చేస్తారు తెలుసు కదా, చిన్నప్పుడు మీరు 90s kids వాళ్ళకి తెలుస్తుంది బాగా. అమ్మ నాన్నలకు గ్యారప్పాలు చేసేయడం, పండుగలు వస్తే మనమే చేసేయడం, ఆడపిల్లలు ఎవరు లేకపోతే ఇంట్లో మనమే అన్ని పనులు చేయడం, ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. చిన్నప్పుడే నేర్చుకొని ఉండాలి. రేపు పెళ్ళైన తర్వాత లగ్గమైన తర్వాత నేర్చుకుంటా హెల్ప్ చేయకపోతే ఫస్ట్ నా పిల్లలందరూ. సో అట్లా రెండు వేయండి, తర్వాత మీకు అలవాటు అవుతుంది. నూనె కూడా ఎక్కువ వేడైంది కాబట్టి ఆల్రెడీ ఆటోమేటిక్గా మీకు అవుతూ ఉంటాయి. జాగ్రత్త చూసేయండి.
ఓకే.
కొంచెం లైవ్ చూసేటోళ్ళు కొంచెం లైక్ కొట్టండి అమ్మా దయచేసి. సో ఇంతవరకు అయితే ఇవైతే చేసినాం, కొన్ని మాడిపోయినాయి ఫస్ట్ టైం కాబట్టి. సో నెక్స్ట్ టైం ప్రయత్నంలో మంచిగా చేద్దాం కొంచెం. మీరు బేసిక్గా వీటిని చట్నీలో తింటారా, ఛాయ్లో తింటారా, మీరు ఎట్లా తింటారో కూడా కొంచెం కామెంట్ చేయండి. కొంచెం ఇట్లా పట్టుకో. ఇట్లా ఇట్లా ఇటుండు మరేష్ ఇట్లా నీ ఫోన్లో నన్ను ఫోటో ఇట్లా పట్టుకొని.
పట్టుకో, నీ ఫోన్లో ఫోటో తీయమని నన్ను కొంచెం గంట పట్టుకున్నా. అడ్డంలో తీయ ఫోటో మంచిగా, నిలబడి తీయకుండా. పడదు, ఇది కూడా పైనకి రావాలి మనకి.
అరే, నువ్వే నేర్పించినావేమో. ఇదేంటంటే అని పిచ్చ పెట్టిన అప్ప.
ఆల్రెడీ నూనె కాలుతా ఉంటుంది కాబట్టి కొంచెం మీరు స్టవ్ తక్కువ పెట్టుకోవడమే చాలా బెటర్. సిమ్లో పెట్టుకోవడం చాలా బెటర్ మీకు. ఎందుకంటే మీరు బాగా హీట్లో పెట్టుకుంటే కూడా మీరు మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
చూడు.
అవి ఇచ్చుకోవే అంత నువ్వు ఓకే కలబెట్టు. అంత తొక్కు తొక్కు అయింది అది.
ఒక్కటే అయింది కదా.
Incoming voice call from Rajeshwara.
ఇంకొక 2 నిమిషాలు, 20 నిమిషాలు అవుతుంది. ఇసుకపోవడం అనేది అప్పాలలో అది మామూలే, కామన్ ముచ్చట్ని.
నేను కలబెట్టిన.
పెద్ద పెద్ద గ్యారప్పాలే ఇసుకపోతూ ఉంటాయి, ఏమవుతుందో వీటికి మ్యాటర్ కాదు అది. మీకు ఎవరికన్నా అప్పాలు కావాలనుకుంటే ఇమ్మీడియట్గా మీ అడ్రస్ కింద పెట్టండి, లైక్ కొట్టండి. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు పంపిస్తాం. ఇప్పుడు అంటే కష్టం లేదు, ఇప్పుడు మాకే సరిపోవు. అంత 10, 20 చేసింది అంతే.
Call from Rajeshwara.
చూసిరా, మనమేమో ఇంత కష్టపడి చేస్తూ ఉంటాం, అరే ఎవరు పట్టించుకోవట్లేదు. అరే రాత్రిపూట ఇంత కష్టపడి అప్పాలు చేస్తూ ఉంటే అరే ఒక్క లైక్ అని కొట్టుర్రి, మీరు అర్థం కాక అడుగుతాను, అంతేనా కాదా? ఎవరని ఇంత కష్టపడి చేసేది చెప్పు, మీకేమైనా అర్థమవుతుందా? శనివారం పూట ఇంట్లో కూర్చొని అప్పాలు చేయడం అనేది ఒక ఆర్ట్, దాన్ని మీరు సపోర్ట్ చేయాలి, అర్థమవుతుందా? సపోర్ట్ చేయండి కొంచెం. ఇప్పుడు మీ తిన్నారా మీ దగ్గర ఇట్లా కొంచెం చూసేవాళ్ళు చూడండి, లైక్ కొట్టండి అమ్మా కొంచెం ప్లీజ్. వేస్ట్ ముఖం తయారైంది, ఇంత పెడుతుంది నీ.
అంత అయిపోయినాక పోతే ఏమైతుంది? మాట్లాడుకొని వెంటనే పోతుందా? చూడు ఇగో కింద ఎంత మాడిపోయిందో చూడు. ఇది మొత్తం పెట్టిపోయాను నేను, చూడలేదు, అబ్జర్వ్ చేయలేదు నేను పెద్దగా అది.
ఇది కూడా వీడియో తీయన్న ఇప్పుడు. బుద్ధి లేకుండా.
తీయాలి మరి. తీయాలి మరి.
ఛీ, మంచిగా చేసినాయి అన్నట్టు వీకనే మరి.
మంచిగా చేసినా, మంచిగా చేసినా కూడా చేసినా కదా.
అదే.